నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో అంబేద్కర్ కి నివాళులర్పించిన టీడీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్ రోడ్లో గల అంబేద్కర్ విగ్రహానికి మంగళవారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులతో కలిసి 75వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ సూచనలతో భారతదేశ ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రూపొందించబడిన మన భారత రాజ్యాంగం 1949 డిసెంబర్ మన భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించబడిన సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నివాళులర్పిస్తూ వారిని స్మరించుకోవడం మన బాధ్యత అని, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, సీనియర్ నాయకులు దిల్క సీనా, టీడీపీ నాయకులు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, చెరుకూరి లక్ష్మణ్, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, బీసీ కాలనీ రామకృష్ణ, రమేష్, బాచుపల్లి వెంకట్రాముడు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయకత్వం, రమణ నాయకత్వం, రమణ నాయకత్వం, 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 చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.